మనిషి సమాజంలో గొప్పవాడిగా పేరు తెచ్చుకోవాలంటే అతనికి కొన్ని లక్షణాలు ఉండాలి. ఆ లక్షణాలలో మొట్టమొదట ఉండవలసినటువంటిది కఠినంగా మాట్లాడకపోవడం అని విదురదేవుడు చెప్తాడు మనకు. అంటే మనిషికి ఈ కఠినంగా మాట్లాడడం అనేటువంటిది సప్తవ్యసనాలలో ఒకటి. అయితే ఈ విదురనీతిలోనే మనకు తిక్కన సోమయాజి గారు ఒక పద్యం మనకు చక్కగా అందించారు. తనువున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగవచ్చునతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు వినుమెన్నియుపాయములను వెడలునెయధిపా. అంటే శరీరంలోకి దిగిన బాణపు ములుకులు ఉంటాయి కదా, వాటి వల్ల అయినటువంటి గాయాలని మందు మాకు పెట్టి నయం చేయవచ్చు. కానీ మనస్సులో నాటుకున్నటువంటి ములుకుల లాంటి మాటలు చేసేటువంటి గాయాలని ఏం చేస్తే అవి మానతాయి? అవి ఎప్పటికీ మానవు అని చెప్పి చెప్తున్నాడు. ఇది విదురనీతిలో ఉన్నటువంటి ఒక చక్కటి అనువాద పద్యం, సంస్కృతం నుంచి తిక్కన గారు అనువాదం చేసినప్పుడు ఉన్నటువంటి పద్యం. అయితే ఈ శ్లోకం, ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి శ్లోకం, ఇది కూడా దగ్గర దగ్గరగా దానికి సంబంధించినటువంటిదే. ద్వే కర్మణి నరః కుర్వన్ అస్మిన్ లోకే విరోచతే అబుర్వన్ పరుషం కించిత్ అసతో నర్చయం తథా. కొంచెం కూడా కఠినంగా మాట్లాడకపోవడం, అట్లాగే చెడ్డవాళ్లను సేవించకపోవటం. Don't be in the company of bad people. ఈ రెండు పనులు గనక చేస్తే మానవుడు లోకంలో ఎంతో ప్రకాశిస్తాడట. చెడ్డవాళ్ల కంపెనీ, తర్వాత కఠినంగా మాట్లాడకపోవటం, ఈ రెండూ కూడా ఎందుకు అంటే మనకు మన పెద్దలు చెప్తారు, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని చెప్పి ఆదిశంకరాచార్యుల వారు చెప్తారు. అలాగే క్షణమపి సంగతి సజ్జనరేఖ భవతి భవార్ణవ తరణే నౌక అని కూడా పెద్దవాళ్ళు చెప్తారు. సజ్జనుల సాంగత్యంలో ఒక క్షణం గడిపినా కానీ అది భవసాగరాన్ని దాటించడానికి ఉపయోగపడేటువంటి, దాటించేటువంటి నావ అట సజ్జన సాంగత్యం అనేటువంటిది. అంటే చెడ్డవాళ్లతో గడపడం వల్ల మనకు ఆ నావకు చిల్లి పడుతుంది, మునిగిపోతావు అని కూడా మనం, there is an implied meaning. కాబట్టి చెడ్డవాళ్ల సాంగత్యము పనికిరాదు, కఠినంగా మాట్లాడడము పనికిరాదు. ఈ శ్లోకానికి తిక్కన గారు చూడండి ఎంత చక్కగా చెప్పారో పద్యం. పురుషుండు రెండు తెరగుల ధరనుత్తముడనగబరగుదా నెయ్యడలన్ పరుసములు పలుకకునికిన్ దురితంబులు వరయు పనులు దొరగుట కథనన్. ఎంత చక్కగా చెప్పారు చూడండి తిక్కన సోమయాజి గారు.